హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎంతో రుచిగా ఉండేటటువంటి కమ్మనైన beerakaya pachadi ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇంతకుముందు మన ఛానల్లోనే బీరకాయ తొక్కుతో ఎలా పచ్చడి చేసుకోవాలో చూపించున్నానండి. ఇప్పుడు బీరకాయతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా పచ్చడి చేసుకొని అన్నంలోకి, టిఫిన్స్లోకి తిన్నారంటే ఎంతో కమ్మగా ఉంటుంది. ఈ beerakaya pachadi చేయడానికి నేను ఒక అర కేజీ బీరకాయల్ని తీసుకున్నానండి. బీరకాయల్ని తీసుకొని ఒకసారి శుభ్రంగా కడుక్కొని ఇలాగ మధ్యలోకి కట్ చేసుకొని తీసుకోండి. మీరు తీసుకునేటటువంటి బీరకాయలు లేత బీరకాయలు అయితే తొక్కేమి తీయనవసరం లేదండి. ఒకవేళ కొంచెం ముదురు బీరకాయలు అయితే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కనుపుల దగ్గర పీల్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే బీరకాయ చివర్ను కూడా కొంచెం నారలాగా ఉంటుందండి. ఆ నారను కూడా మనం ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పీల్ ఆఫ్ చేసేసుకున్నామంటే మనం అన్నంలోకి కలుపుకొని తినేటప్పుడు మనకు నోటికి తగలకుండా ఉంటుంది. బీరకాయని లైట్గా పీల్ ఆఫ్ చేసుకోవడం పూర్తయిన తర్వాత బీరకాయని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా రెండు ముక్కలుగా కానీ లేదా నాలుగు ముక్కలుగా కానీ కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తీసుకోండి. మీరు తీసుకున్నటువంటి బీరకాయల్ని పీల్ ఆఫ్ చేసుకొని కట్ చేసుకోవడం పూర్తయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును యాడ్ చేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు యాడ్ చేసుకొని వీటిని కొంచెం వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వుల్ని యాడ్ చేసుకొని వేయించుకోండి. నువ్వులు ఇష్టం లేని వాళ్ళు ఈ స్టెప్ని స్కిప్ చేయొచ్చండి. నువ్వులు దాదాపుగా వేగిన తర్వాత ఇందులోకి ఒక పది పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చిని తుంచకుండానే వేసేసుకున్నారంటే పేలుతాయండి. పచ్చిమిర్చి లైట్గా వేగిన తర్వాత ఇందులోకి రెండు పెద్ద సైజ్ టమాటాలని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు కొంచెం మెత్తపడిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. బీరకాయ యాడ్ చేసుకున్న తర్వాత ఇవి కొంచెం త్వరగా మగ్గడానికి ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మగ్గనివ్వండి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి.
ఒక పది పదిహేను నిమిషాల తర్వాత బీరకాయని ఇలా గెరిటితో కొంచెం నొక్కినట్లుగా చూసారంటే బీరకాయలు చక్కగా కట్ అవుతాయి. అలాగే ఇదే సమయంలో టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయి ఉంటాయి. చూస్తున్నారు కదండి, మన బీరకాయ అలాగే టమాటా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర అలాగే ఒక రెండు రెమ్మల దాకా కరివేపాకుని యాడ్ చేసుకొని ఒక అర నిమిషం పాటు స్టవ్ మీద ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్నటువంటి బీరకాయ అలాగే టమాటా మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. మనం నానబెట్టుకున్నటువంటి చింతపండుని ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే ఒకసారి మిక్సీ పట్టుకొని మరలా కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చడి ఒకసారి కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి నానబెట్టుకున్నటువంటి చింతపండును యాడ్ చేసుకొని అలాగే ఒక half tablespoon salt add చేసుకొని మరలా మిక్సీ పడుతున్నానండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం బరకగా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోండి. ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవడం వల్ల మనం తినేటప్పుడు రోటి పచ్చడిలాగా ఉంటుందండి. మీకు వీలైతే ఈ మిశ్రమాన్ని రోట్లో దంచుకున్నా కానీ ఎంతో రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపును వేసుకుందామండి. స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకే పోపు దినుసులను వేసుకొని ఒక రెండు రెమ్మల దాకా కరివేపాకును కూడా వేసుకొని వీటిని కొంచెం వేయించండి. ఇవి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి పచ్చడిని ఇందులోకి వేసుకోండి. పచ్చడి యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మొత్తం కలిసేటట్లుగా కలుపుకోండి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో కమ్మనైనటువంటి beerakaya pachadi తయారైపోయింది. ఇంట్లో ఏం కూర చేయాలో తెలియనప్పుడు ఇలా బీరకాయ తెచ్చుకొని పచ్చడిని ట్రై చేయండి. ఇంటిల్లిపాది అందరూ కమ్మగా తింటారు. ఇలా నేను చూపిస్తున్నట్లుగా పచ్చడిని చేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నారంటే ఎంతో కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.